I'm not.

और उठते ना लो बोलो जो आपने की चक्कर ले रहा सबको रोमाल वाली बात आई क्यूट मैंने बाल चरित्रम बार बोलता हां वीरेंद्र मजबूत नरो वाली더니 और ये हाइ किड्स इतना कुछ बोलिए कि ना इरादा ने तो अंदर का विचार तो कुछ मत गिरा देते चलो चलो आओ ना हाइ किड्स मत मारो चलो स्कूल हाइ हाइरा నాకు ఖోఖో కబడ్డీ తప్ప ఎవరి గేమ్స్ అథలెటిక్స్ నా ఒకటి ఆడుతున్నా సా నాకు నువ్వు గమ్మును ఇప్పుడు నా పక్క నుంచి गौरव पेदाम सेठ सहुलियत క్రీడా ఉత్సవాలను ఉద్దేశించి పిల్లలకు వారి యొక్క సూచనలు సలహాలు ఇవ్వాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం నేనే సూచనలు ఇచ్చేదానికి రాలేదు నేనే మీ దగ్గర నుంచి నేర్చుకోవడానికి వచ్చినాను అవునా కాదా ఆడాలా ప్రతి ఒక్కరు ఏదో ఒక దాంట్లో డై పార్టిసిపేట్ చేయండి ఐ నేను కూడా మళ్ళా ఇంటర్ స్కూల్ కాంపిటీషన్స్ పెట్టబోతున్న తొందరలో ప్రతి స్కూల్ తాడిపత్రిలో ఏ పల్లె పల్ల ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాల్సి ఉండేది ఇంకోటి కూడా చెప్తా ఎవరు ఎక్కడ ఎప్పుడు చూడని విధంగా మన తాడిపత్రిలో కండక్ట్ చేయబోతున్నా స్పోర్ట్స్ అంటే ఏందో చేయబోతున్నా నేను కేవలం ఒక స్పోర్ట్స్ కాదని ఇట్ ఈస్ గోయింగ్ టు బి కార్నివల్ ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేయబోతున్నారు కేవలం ఏదో గేమ్స్ ఆడి వెళ్ళేదే కాదు పోతున్నా ఏమో అన్నా మీ అందరికి కూడా చెప్తున్నా ప్రతి ఒక్క ప్రిన్సిపల్ కి చెప్తున్నా ప్రతి ఒక్క టీచర్ కి చెప్తున్నా ఐ బి అనౌన్సింగ్ వాట్ అథ్లెటిక్స్ అయితేనేమి వాలీబాల్ అయితేనేమి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ స్పోర్ట్స్ ఏవే ఉంటాయో నేను ముందే చెప్తాను ఐ వాట్ ప్రతి ఒక్క పిటి సార్ ప్రిన్సిపల్ ప్రతి ఒక్కరికి చెప్తున్నా అన్న దయచేసి మీకు దాదాపు వాళ్ళకి అట్లీస్ట్ త్రీ మంత్స్ టైం ఇస్తాను సో మీ స్కూల్లో మీ స్టూడెంట్స్ ని ప్రిపేర్ చేయాలా మళ్ళా

ముప్పై లక్షల రూపాయలతో ఈ రోజు కళాశాల మైదాన పనులు చేసి గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ రోజు మన ఆట స్థలం మారిపోతున్నానంటే ప్రత్యేక చోసినటువంటి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా సెల్యూట్ చేస్తా ఉన్నాం ఆయనకు క్రీడల పట్ల ఎంత అభిమానం ఉంది ఇష్టం ఉంది అనేది మన జూనియర్ కళాశాల మైదానం చూస్తే చాలు ఇలాగే అర్థమవుతుంది కాబట్టి క్రీడాకారులందరి తరఫున ఒకసారి దూరం చేస్తాడు అందరినీ నీళ్ళు కావాలా ఏడు నెలలు కావాలని ఎలా కమిలిపోతాడని చెప్పి ఆయన ఇది

सालि बसै रे एउटा ఏ ఫోటో ఫోటోస్ ని మనం ఫోటో మేడం చెల్ల మేడం ఎమఎల్ గారు గ్రాండ్ ఓపెనింగ్ చెప్తారు ఆ తర్వాత మన టోర్నమెంట్ ఇరాలి కొరస ఉంది నీ వాసుల చెప్పొండ్ గ్రాండ్ ఓపెనింగ్ అని చెప్పి So are you all ready for the games? Come on! Are you ready for it? Barat? Hey, barat, Barat, so long! Come on, come on! సార్ మన ఎమ్మెల్యే గారు క్రీడా పోటీలకు సంబంధించి ప్రారంభించారు